ప్రైజ్ గాడ్ అందరికీ. గతించినటువంటి దినాల్లో దేవుని సేవకుడైనటువంటి praveen pagadala గారి విషయంలో జరిగినటువంటి సంఘటన మనకు తెలుసు. క్రైస్తవులందరూ నమ్మేటువంటిది అందరికీ ఎరుకనే. praveen pagadala గారిని జ్ఞాపకం చేసుకుంటూ ఒక సంస్మరణ సభ ఏర్పాటు చేసేటువంటి దిశగా ఎఫ్ఎఫ్సిఐ నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి పీటర్ పుట్ట గారి ద్వారా ఈ సంస్మరణ సభ జరుగుతూ ఉంది. దయచేసి యావన్ మంది క్రైస్తవ జనాంగం అందరినీ కూడా, ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి క్రైస్తవులందరినీ వారు ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి క్రైస్తవులందరినీ కూడా వారు ప్రేమతో ఆహ్వానించారు. దయచేసి అందరూ కూడా వెళ్ళి సంస్మరణ సభలో పాల్గొని praveen pagadala గారి యొక్క పరిచర్యను జ్ఞాపకం చేసుకొని మనం దీవించబడదాం, ఆశీర్వదించబడదాం. ఈ నెల అనగా ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖున సాయంత్రం ఐదు గంటలకి ఈ యొక్క ప్రోగ్రాం ప్రారంభించబడుద్ది. వారు అందరినీ ప్రేమతో ఆహ్వానించారు. చాలా అద్భుతంగా, చాలా ఘనంగా ఈ కార్యక్రమం నిర్వర్తించేటువంటి రీతిలో వారు ప్రయత్నాన్ని పూనుకుంటా ఉన్నారు. ఈ కార్యక్రమం యొక్క సమాచారం కొరకు ఇంకా విలువైనటువంటి సమాచారం మీకు తెలియాలంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ మీరు అందుకోవచ్చు అనమాట. ఈ యొక్క సంస్మరణ సభ, జ్ఞాపకార్థ కూడిక, లేకపోతే ఆదరణ కూడిక, ఈ కూడికలు ఎందుకు అవసరం అంటే ఒక విలువైనటువంటి సేవకుని మనం కోల్పోయాం, ఒక ధైర్యాన్ని కోల్పోయాం. మరింతగా మనం పటిష్టంగా దేవుని సేవ చేయడానికి, లేకపోతే ఒక మంచి క్రిస్టియన్గా దేవుని కొరకు బ్రతకడానికి, నిశ్చయతలకు వెళ్ళడానికి ఈ యొక్క సంస్మరణ సభ ఎంతగానో ఉపయోగపడుతుంది. అతి ప్రాముఖ్యంగా క్రైస్తవులందరినీ కూడా ఇంకా యాక్టివ్ చేయడానికి కూడా ఈ సభ ఉపయోగపడుతుందని నేనైతే నమ్ముతున్నాను. సో వెళ్ళదలిచి వారందరూ కూడా ప్రయత్నించండి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోనండి. ఇంకా విలువైనటువంటి సమాచారం కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి యొక్క నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మరింత సమాచారాన్ని మీరు కనుగోవచ్చండి. ఎంతో ఖర్చుతో కూడినటువంటి యొక్క సంస్మరణ సభను ఈ భారాన్ని వారే మోస్తూ అద్భుతమైన రీతిలో ఈ సభను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క సంస్మరణ సభకు హాజరవ్వడం అత్యవసరం, మర్చిపోకండి. అందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోండి.